TODAY Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
కాలనీలో ఏదైనా సమస్య వస్తే స్థానిక ప్రజా ప్రతినిధి దగ్గరకో లేదా సంబంధిత అధికారి వద్దకో వెళ్తారు. తమ సమస్య పరిష్కరించాలని విన్నవించుకుంటారు. కానీ ఆ డివిజన్లో మాత్రం ఏ సమస్య వచ్చినా మొదటిగా గుర్తుకు వచ్చే వ్యక్తి సామాజిక కార్యకర్త హస్తపురం మారుతి. తమ డివిజన్లో ఏ సమస్య వచ్చినా ఆర్థికంగానో, సేవా దృక్పథంతోనైనా సమస్యను పరిష్కరిస్తుంటాడు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని శివారు ప్రాంతమైన పంతొమ్మిదవ డివిజన్ రేకుర్తిలోని ఇందిరమ్మ కాలనీలో డ్రైనేజీ సమస్యతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఇందిరమ్మ కాలనీ వాసులు అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లిన సమస్య పరిష్కారం కాకపోవడంతో హస్తపురం మారుతి దృష్టికి తీసుకురావడంతో సామాజిక కార్యకర్త హస్తపురం మారుతి దాదాపు ముప్పై వేల రూపాయల ఖర్చు చేసి సొంత ఖర్చులతో డ్రైనేజీలో డ్రైనేజీలో పైపు లైన్లు వేయించాడు. ఈ సందర్భంగా మంగళవారం నాడు కాలనీ వాసుల సమక్షంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా మారుతి మాట్లాడుతూ వర్షం కురియడంతో మురికి, డ్రైనేజీ నీరు ఇండ్లలోకి వస్తున్నాయని తన దృష్టికి తీసుకురావడంతో డ్రైనేజీలో పైప్ లైన్లను వేసి సమస్యను పరిష్కరించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు హస్తపురం మారుతికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హస్తపురం మారుతితో పాటు కాలనీ వాసులు పిట్టల శ్రీను, చందు, చరణ్, మధు, మహేష్, రాకేష్, కార్తీక్, గంగా, సబిత తదితరులు పాల్గొన్నారు.
మొన్న మా కాలనీలో కురిసిన వర్షాలకు పైనున్న వాటర్ అంతా ఇటు నుంచి డిఫ్లోస్ అవడం వల్ల ఈ ఒక మూడు ఇళ్లకు విపరీతంగా వాటర్ వచ్చి వాళ్ళు జీవించడానికి కూడా ఇబ్బంది జరిగే పరిస్థితులలో మా మాజీ కార్పొరేటర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి నా పర్సనల్గా నేనే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరు పట్టించుకోకపోగా కొన్ని రకాలైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇట్లా అయిన తర్వాత అన్నగారికి ఫోన్ చేసి, అన్న మరి ఇది విషయం జరిగింది, ఇట్లుందన్న పరిస్థితి అంటే, తమ్ముడు నేను ఈరోజు మాల విరమణలో ఉన్నా, రేపు మార్నింగ్ వచ్చిన తర్వాత వెంటనే మీ సమస్యను పరిష్కరిద్దామని చెప్పి చెప్పడం జరిగింది. తెల్లారే నిన్న పని స్టార్ట్ చేసినాం, ఇవాళ కంప్లీట్ అయిపోయింది. రోడ్డును మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. ఎంతగానో సహకరించిన మారుతన్న గారికి మా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చరణ్
సరే.
పంతొమ్మిదో డివిజన్లో ఇందిరమ్మ కాలనీలో మొన్న కురిసినటువంటి వానకి పైను పైనుంచి వస్తున్నటువంటి మురికి నీళ్లు ఈ కింద ఉన్నటువంటి ఇండ్లలోకి చేరి బాగా ఇబ్బందిగా, ఈ రాకపోకలకు కూడా చాలా ఇబ్బందిగా ఉండే.
కొల్లి చరణ్, కరీంనగర్.
ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు, యూత్ సభ్యులు, పెద్ద మనుషులు అక్కడిక్కడ ప్రయత్నాలు చేసిర్రు. మున్సిపల్లో కానీ అక్కడిక్కడ ఇచ్చినారట. వాళ్ళు స్పందించకపోవడంతో నాకు కాల్ చేసినారు. నాకు ఫోన్ చేయగానే వెంటనే స్పందించి నా సొంత ఖర్చులతో ఇక్కడ పైపులు పైపులను వేయించి ఇక్కడ బెడ్ పోయించి తవ్వించి అది ఎటువంటి మురికి నీళ్లు రాకుండా వచ్చిన కిందికి వెళ్ళిపోయే విధంగా క్లియర్ చేయడం జరిగింది. హస్తపురం మారుతి, రేకుర్తి, పంతొమ్మిదో డివిజన్.